vasthu vignanam స్వాగతం అండి. మనం ఇప్పుడు కర్నూలు నగరంలో శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర ఉన్నాము. ఇది నేను ప్లాన్ చేసిన ఇల్లు అండి. ఒక సంవత్సరం క్రితం గృహప్రవేశం చేసినారు. నేను ఇక్కడికి రావడం ఐదోసారి. వేరే వాళ్ళ ఇంటికి విజిట్కి వచ్చినప్పుడు సార్ని అడిగి వీడియో తీసుకుంటాను సార్, యూట్యూబ్లో పెడతానంటే తీసుకోండి సార్ అని చెప్పినాడు. పడమర ఫేస్ ఉన్న ఇల్లు అండి ఇది, పడమర రోడ్డు ఇది. ఇది వచ్చేసి తూర్పు పడమర డెబ్బై ఐదు అడుగులు, ఉత్తర దక్షిణ ఇరవై ఆరు అడుగులు ఉన్న నాలుగున్నర సెంటు ప్లాటు. దీనికి వచ్చేసి పదహైదు పిల్లర్లకు సెట్ చేసినాను. డబుల్ బెడ్, రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, వంటగది, పూజ గది, తూర్పుకి టాయిలెట్స్ అన్నీను. మెట్లు వచ్చేసి పశ్చిమ నైరుతిలో మెట్లు సెట్ చేసినాను దీనికి. మొత్తం టాయిలెట్, వాటరు అన్నీ పశ్చిమ వాయువ్యంలో వచ్చే విధంగా సెట్ చేసినాను చూడండి. ఇప్పుడు మనం పశ్చిమ వాయువ్యంలో మెట్లు ఎక్కేసి లోపలికి పోతున్నాము. సార్ వాళ్ళు కింద రెంట్కి ఇచ్చినారు, గ్రౌండ్ ఫ్లోర్. వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. పైన సెకండ్ ఫ్లోర్ కూడా రెంట్కి ఇచ్చినారు. ఇది వచ్చేసి దక్షిణంలో ఒకటిన్నర అడుగు ఖాళీ వదిలితే, ఉత్తరంలో వచ్చేసి రెండున్నర అడుగు ఖాళీ వదిలినాను. ఇప్పుడు పశ్చిమ నైరుతి మెట్లలో పోతున్నాము. పశ్చిమ నైరుతి మెట్లు వేసినప్పుడు చూడండి, పశ్చిమ నైరుతిలో మెట్లు వేయచ్చు అనమాట. వేసినప్పుడు కింద ఏ విధమైన అడ్డుగోడలు కానీ, అంటే గదులు కట్టరాదనమాట, టాయిలెట్స్ కానీ స్టోర్ రూమ్స్ కానీ ఏం కట్టరాదు, అలా వదిలే ఇలా. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో సార్ వాళ్ళ ఇంట్లోకి పోతున్నాము. ఈ మెట్ల ఖాళీ స్థలం ఉన్నాయి కదా, ఈ మెట్లు ఎనిమిది అడుగులకు తీసుకున్నాం. ఇవి ఏడు అడుగులకి మెట్లు తీసుకుంటే ఈ మెట్ల కంటే తూర్పు వైపు ఎక్కువ ఖాళీ స్థలం వదిలినాము. ఇప్పుడు మీరు ఉత్తరంలో ఇది చూడొచ్చు అనమాట. రెండున్నర అడుగు ఖాళీ వదిలినాము ఇది. దక్షిణంలో వచ్చేసి ఒకటిన్నర అడుగు ఉంది కిటికీలు పెట్టుకునేందుకు. ఇప్పుడు మనం పశ్చిమ వాయువ్యము మెయిన్ డోర్, ఇది పశ్చిమంలో మెయిన్ డోర్ వాయువ్యము. ఇది సిట్అవుట్ తీసినాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము, ఇది హాల్గా తీసినాను హాలు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. రెండు బెడ్రూమ్లు. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఆపోజిట్ ఉత్తరంలో ఒక ద్వారం తీసినాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి పడమర భాగంలో టాయిలెట్, మాస్టర్ బెడ్రూమ్కి ఆగ్నేయంలో ఒక టాయిలెట్ తీసినాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఎదురుగా చూడొచ్చు ఇది ఉత్తరంలో ఒక డోరు. ఇది ఓపెన్ కిచెన్, పూజ ఓపెన్ కిచెన్. కింద మూడు ఫ్లోర్లు అట్లే సేమ్ ఉన్నాయండి ఇవి, ఇదే ప్లాన్తోనే. Ground floor, first floor, second floor. Sir వాళ్ళు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. మనం ఎప్పుడైనా పడమర ద్వారం ఉన్నప్పుడు తూర్పులో కంపల్సరీ ద్వారం ఉండాల.
చూడండి, తూర్పు ఈశాన్యం ద్వారం గుండా మనము బయటికి పోతున్నాము. పడమరలో మెట్లకి ఏడు అడుగులు తీసినాము కదా, అది ఏడు అడుగుల కంటే ఎక్కువ ఉందండి, ఎనిమిది అడుగులు తీసినాము. ఇది ఖాళీ స్థలము తీసి టాప్ వేసేసి ఇప్పుడు తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్ పెట్టినాం కదా, ఇంటికి అంటుకోకుండా, ఇక్కడ పిట్టగోడకు అంటుకోకుండా మనిషి పారాడేటట్లు గ్యాప్ వదిలేసి అది చూడండి, అక్కడ కూడా రెండు ఇంచులు ఖాళీ వదిలినాం, ఇంటికి అంటుకోకుండా ఆగ్నేయం పెరుక్కోకుండా. ఇట్లా చేసినా కూడా పైన టాప్కి తుగ్గుండి ఇడ్చుకొనేసి ఇది సెట్ చేసినాము. టాయిలెట్ కింద కూడా సేమ్ అట్లే ఉంది. ఈ టాప్ వచ్చేసి కింద కంపౌండ్ ఉంది కదా, కంపౌండ్ కంటే లోపలికి ఉంది చూడండి. ఇది అంటే తూర్పు ఖాళీ స్థలం ఉంది, పడమరలో ఖాళీ స్థలం లేదు. దక్షిణంలో ఒకటిన్నర అడుగు ఉంది, ఉత్తరంలో రెండున్నర అడుగు ఖాళీ స్థలము. మళ్ళీ ఒకసారి లోపలికి పోదాం రండి. పూజ గది, ఓపెన్ కిచెను, ఒక హాలు, ఆ రెండు బెడ్రూమ్లు. పడమర పడమర ఫేస్ ఇల్లు అండి ఇది. ఓకే అండి, thank you.